హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారండి? అందరూ బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నానండి. ఈ రోజైతే ఒక సరికొత్త వీడియోతో మేము ముందుకు వస్తున్నామండి. రజనీ వాళ్ళ సొంతూరు వచ్చామండి, బొరంపాలెం. సరే, అక్కడ కూడా కొన్ని ప్లేసులు మీకు చూపిద్దామని తీసుకొచ్చాను. అది ఏజెన్సీ దగ్గరగా ఉంటుందండి. అంతా పచ్చని పొలాలతోటి, పామాయిల తోటలో, కోకో తోటలో, నిమ్మ తోటలో, జీడి తోటలో మొత్తం గ్రీనరీగా ఉంటుంది. ఆ ప్లేస్ కూడా కొన్ని చూపిద్దామని వచ్చానండి. చూసేద్దాం రండి. ఊరి ఎంట్రన్స్లోనే ఉన్నాను, ఒక్కొక్కటి చూసుకుంటే వెళ్దాము
Double nine two. అటు తిరిగి అన్న ఫోటో తీస్తాను.
ఏ ఊరండి మీది?
నిన్ను కాదు, గుమ్మడికాయలు తీస్తాను.
అండి. రోడ్డు అయితే బొరం బొరంపాలెం అంటే జంగారెడ్డిగూడెం నుండి పది కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇలా వెళ్ళాలి రోడ్డు అయితే. ఊరి ఎంట్రన్స్లో గంగనమ్మ వారి ఆలయం అయితే ఉంటుందండి, అది చూసుకుందాం ముందు.
ఆ తలుపు సరిగ్గా
ఊరి ఎంట్రన్స్లోనే మనకి గంగనమ్మ తల్లి గుడి కనపడద్దండి.
తలుపు కూడా అట్లే లాగి.
ఇలాగైతే ఉంటుందండి. ఎటు చూసినా గ్రీనరీ ఉంటుంది, చాలా బాగుంటుందండి. కోకో తోటలతోటి, పామాయిల తోటలతోటి ఎటు చూసినా చాలా బాగుంటుందండి. దారి మధ్యలోనైతే పెద్ద పెద్ద భారీ చెట్లు కూడా మనకు కనిపిస్తాయండి చూసుకోవాలంటే వెళ్తే. ఇప్పుడైతే మనం కోకో తోటలోకి అయితే వచ్చామండి. కోకో కాయలు అయితే చూద్దాము. ఇదిగోండి, ఇవేనండి కోకో కాయలు అంటే. చూశారు కదండి, ఈ కాయ అయితే తయారైపోయింది. ఇవి దేనికి వాడతారనుకుంటారేమో, మనం తినే డైలీ తినే చాక్లెట్లు ఉంటాయి కదండి, క్యాడ్బరీ, డైరీ మిల్క్, వాటిలో వాడతారండి ఇవి. కాస్ట్ చాలా ఉంటుంది గింజలు అయితే. ఇవేనండి కోకో తోటలో. మధ్యలో టేకు చెట్లు ఉంటాయండి, మధ్య మధ్యలో టేకు చెట్లు, కొబ్బరి చెట్లు. ఈ పామాయిల తోటలో ఈ కోకో తోట అనేది అంతర పంట అండి ఇది. ఇక్కడ ప్రతి చోటు అలాగే ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఇవన్నీ టేకు చెట్లు, ప్రతి తోటలో టేకు చెట్లు ఉంటాయి, కామన్ ఇవన్నీ. నిమ్మ తోటలు ఉంటాయి, కోకో తోటలు ఉంటాయి, పామాయిల తోటలు ఉంటాయి, కొబ్బరి తోటలు ఉంటాయి. ఊరి ఎంట్రన్స్లో అయితే వచ్చేసామండి. ఇటు తిన్నగా వెళ్తేనే బొరంపాలెం అండి. ఇటు ఇటు రోడ్డు ఉంది, అది సింగరాయపాలెం, ఇది బొరంపాలెం సబ్ స్టేషన్ ఇది. ఇక్కడ నుంచే కరెంట్ పాస్ అవుద్ది వాళ్ళ ఊరికి. ఊరు ఎంట్రన్స్కి వచ్చేసామండి, ఊళ్ళో అయితే వచ్చేసాము.
మరియమ్మ గారి స్తూపం అండి ఇదైతే, ఊరు ఎంట్రన్స్లో ఉంటుంది. బొరంపాలెం ఆర్సీఎం చర్చ్కి అయితే వచ్చేసామండి. బొరంపాలెం విచారణ అండి ఇది. బొరంపాలెం ఆర్సీఎం చర్చ్, బొరంపాలెం విచారణ. చాలా బాగుంటుందండి గుడి అయితే. చూశారు కదండి ఎలా ఉందో, ఎంట్రన్స్లో ఎలాగ ఉంటుందండి. చర్చ్ అయితే మూసేస్తుంది, ఈరోజు ఆదివారం కాదు కదండి. బయట ప్లేస్ ఇలాగ ఉందండి. స్టేజీ అండి, పండగలకి ఏదైనా ప్రోగ్రాలు డ్యాన్స్లు వేస్తే ఇక్కడ ఇక్కడేనండి వేసేది. గార్డెన్ కూడా ఉందండి. అరటికాయలు చూసారా, పెద్ద కరివేపాకు చెట్టు, గులాబీ పూలు చూడండి ఎలాగున్నాయో. మందార చెట్టు చూడండి ఎంత అందంగా ఉందో అసలు. మందార పూలు అసలు ఇప్పుడు వరకు చూడలేదండి నేను ఎలాగా. ఎల్లో కలర్, తెల్ల గులాబీ అండి. ఇది మొత్తం చర్చ్ ఆవరణలో ఉన్న గార్డెన్లోనే ఉన్న గార్డెన్లోనే ఉన్నాయండి మొత్తం. ఇది చర్చ్ చూడండి, ఇప్పుడు లుక్ బాగా కనపడుతుంది చర్చ్. మందార పూలు చూడండి. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదండి, ఇది చెరువు అనుకుంటున్నారేమో, చెరువు అనుకుంటే మటుకు పొరపాటు పడినట్టే. దీని ప్రాజెక్ట్ అంటారండి. చాలా దూరం అయితే ఉంటుంది, చాలా దూరం, చాలా లోతు అయితే ఉంటుంది. మీరు చూస్తున్నారు కదండి, చాలా పెద్దదండి. ఇక్కడ నుంచి చుట్టుపక్కల గ్రామాలకు వాటర్ సప్లై ఇక్కడ నుంచేనండి. మీకు వీడియోలో చిన్న కనపడచ్చు కానీ చాలా పెద్దగా ఉంటుందండి, చాలా లోతు. ఇంకా వర్షాలు పూర్తిగా పడిపోవటం వల్ల తక్కువగా ఉంది కానీ ఇదిగో మీరు చూస్తున్నారు కదా ఈ గట్టు ఇంకా ఆ కొబ్బరి చెట్ల వరకు అయితే వచ్చేస్తుంది అంటండి. ఇది కూడా మీకు చూపిద్దామని ఇక్కడికి వచ్చాను నేను.
ఇందులో అయితే చేపలు రొయ్యలు అన్నీ పడతారండి. చూసారండి గట్టి ఎక్కడ ఉందో. ఇది మన దగ్గరగా ఏమన్నట్టు ఉంది కానీ నాకు తెలిసింది ఎంత దూరం ఉందో. ఇది చూడండి, ఇది ఆంధ్ర తాడువాయి షుగర్ ఫ్యాక్టరీ అండి. ఇది చూసేది మీరు, ఇది ఇక్కడ చూస్తున్నారు కదా, కనిపిస్తుంది, కొంచెం లైట్ కనపడుతుంది. తాడువాయి షుగర్ ఫ్యాక్టరీ అండి అది. అంటే ఎక్కడ బోరంపాలెం, ఎక్కడ తాడువాయి అంటే మీకు తెలిసే ఉంటుంది ఎంత దూరం ఉందో ఆ ఫ్యాక్టరీ దూరం. ఇదిగోండి ఇక్కడ తెప్పల్లా కనపడుతున్నాయి కదా, ఇవి ధర్మాకోల్తో తయారు చేసిన పడవలండి. వీటితోనే చేపలు అయితే పడటం జరుగుద్ది. ఇవిగోండి ఇవేనండి. వీటి మీద కూర్చొని లోపలికి వెళ్ళి చేపలు అయితే పడతారు, పట్టి తీసుకొస్తారు. ఇగో తెడ్లు. మరి ఇక్కడ విగ్రహాలు ఎందుకు పెట్టారో కానీ, ఒకవేళ ఇక్కడ దొరికినాయో లేకపోతే కావాలని పెట్టారో కానీ, ఇక్కడ సీతారాములు లక్ష్మణ విగ్రహాలు అయితే పెట్టారండి. మరి ఎందుకు పెట్టారో తెలియదు. ఒకవేళ ఇక్కడ ఏమైనా దొరికినాయా లేకపోతే వీళ్ళు కావాలనే జాలార్లు పెట్టుకుని పూజిస్తున్నారో తెలియదు. అదిగోండి చూడండి, ఫ్యాక్టరీ ఎంత దూరం కనపడుతుందా. తాడువాయి షుగర్ ఫ్యాక్టరీ అండి ఇది. ఇక్కడ గట్టు కనిపిస్తుంది చూడండి, ఇది సూరంపూడి గట్టు అంటారండి దీన్ని. ఈ పక్కనే ఒక ఊరు కూడా కనిపిస్తుంది చూడండి. ఊరు జూమ్ చేసి తీయాల్సి వస్తుంది, మీకు కనపడదేమోనని, కొంచెం క్లారిటీ మిస్ అవ్వచ్చు. మీకు చూపించాలని జూమ్ చేస్తున్నాను నేను. వాటర్ దగ్గరికి అయితే వచ్చానండి, కొంచెం మీకు బాగా చూపించాలని వస్తున్నాను లోపలికి. ఇది చూసారా పడవ ఇలా చేసుకుని వెళ్తూ ఉంటారు అనమాట. ఈ చుట్టుపక్కల దీన్ని ఆనుకుని చాలా గ్రామాలు అయితే ఉంటాయండి. చాలా దూరం ఉంటుందండి, చాలా దూరం, చాలా లోతు. మీకు అక్కడ కొన్ని ఇల్లు కనిపిస్తున్నాయి కదండి, ఇక్కడ చేపలు పట్టుకునే వాళ్ళ ఇల్లు. వాళ్ళేనండి అక్కడ నివాసం ఉంటున్నారు కొంతమంది, కొన్ని గృహాలు అయితే వాళ్ళేనండి ఇక్కడ చేపలు పట్టుకునేది. చూసారండి ఎలా ఉందో దారి, అసలు మొత్తం గ్రీనరీ అండి, ఇటు చూసిన పచ్చదనమే.
ఈ దారిలో వచ్చే మీకు ఆ ప్రాజెక్ట్ అయితే చూపిస్తడానికి. ఇదిగో కోకో చెట్లు ఇదిగోండి, మీకు స్టార్టింగ్లో చూపించాను కదా వీడియో స్టార్టింగ్లో, మొత్తం అయ్యానండి. ఇదిగో కొబ్బరి చెట్లు, కోకో చెట్లు, జీడి మామిడి చెట్టు అండి ఇది. ఇక చెప్పుకునే పనే లేదు, ఇటు మొత్తం జీడి మామిడి మామిడే. ఇప్పుడైతే మనం బొరంపాలెం సెంటర్లో అయితే ఉన్నామండి. ఇదేనండి బొరంపాలెం సెంటర్. ఇక్కడ దొరకనం అంటే ఏమీ ఉండవండి. బట్టల కాడి నుంచి బంగారం కాడి నుంచి టీవీలు, ఎలక్ట్రికల్స్ మొత్తం అన్నీ ఇక్కడే ఉంటాయండి, దొరుకుతాయి. బొరంపాలెం సెంటర్ అండి ఇది.
మరి ఆటో కొడతాను నన్ను ఇప్పుడు పిల్లలు. అండి ఇంకేమైనా చేసుకుంటున్నాయి అక్కడికి ఉంచుకోతాను.
ఇప్పుడైతే మనం బొరంపాలెం సెంటర్ చూడడానికి అయితే వెళ్తున్నామండి. ఇక్కడి నుంచి మొదలవుద్దండి బొరంపాలెం సెంటర్ అయితే. ఇప్పుడు మనం చూసేది గ్రామ సచివాలయం అండి. మన కరెంట్ బిల్లులు మొత్తం ఇక్కడే పని అవుద్ది. ఇలా చూసుకుంటే వెళ్తే ఎదరికెళ్తే సెంటర్ అండి. ఇక్కడ ఆంజనేయ స్వామి గుడి అండి. ఇక్కడి నుంచి మొదలవుతాయండి షాపులు మొత్తం. బంగ ఇది ఎలకపడిలే రోడ్డు అండి. బంగారపు షాపులు కానీ టీవీ షాపులు కానీ మొత్తం ఇక్కడి నుంచి మొదలవుతాయండి. సూపర్ మార్కెట్ అండి, ఇక్కడి నుంచే మొత్తం తెచ్చుకుంటారు. గంగానమ్మ తల్లి గుడి అండి ఇది. ఇలా బట్టల షాపులు, జ్యువెలరీస్, టిఫిన్ షాపులు ప్రతిదీ దొరికిద్దండి. గీతా సిల్క్స్ అని, కూరగాయల మార్కెట్. ఇలా ఎదరికెళ్తేనండి డైరెక్ట్గా వెళ్తే చిన్న నర్సాపురం నుండి చింతలపూడి వెళ్ళిపోవచ్చండి.
చూసారండి, పెద్ద పెద్ద షాపులు, కొట్లు అన్నీ ఉన్నాయి. ఇది ఎలగపాడు వెళ్ళే వెంకటాపురం వెళ్ళే రూట్ అండి. వెంకటాపురం అలాగే గ్రీన్ ఫీల్డ్ హైవే కూడా ఇటు వెళ్ళొద్దండి.
ఊరు దాటేసామండి. ఊరు దాటిన వెంటనే ఇలా పచ్చని పొలాలతో మనకి కనువిందు చేస్తూ ఉంటుందండి.
మీరు చూస్తున్నారు కదా, ఇది సూరంపూడి గట్టు అండి. మీకు ఫస్ట్ చెప్పాము, అది సూరంపూడి గట్టు అండి. ఇది
ఊరు చివరన దాబా కూడా ఉంటుందండి.
గ్రీన్ ఫీల్డ్ హైవే ఇదేనండి. మా ఊరు చుట్టుపక్కల మొత్తం ఇదేనండి. చుట్టుపక్కల అంటే ఇదంతా ఊళ్ళోనేనండి, బయట ఎక్కడ కాదు.
ఇంతకుముందు వీడియో కూడా చూసాను చేశానండి ఈ హైవే గురించి. ఓకే ఫ్రెండ్స్, మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay, thank you, bye.